ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రాజుపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్న షేక్ సలీం బాషా కుటుంబం పాఠశాల అభివృద్ధికి ₹1,00,000 వినియోగించారు. వివరాల ప్రకారం షేక్ సలీం బాషా 1979-80వ సంవత్సరంలో రాజుపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి విద్యార్థిగా చదువు అభ్యసించి ప్రస్తుతం అదే పాఠశాలకు ఎఫ్ఏసీలో ప్రధానోపాధ్యాయులుగా విధులు నిర్వహిస్తున్నాడు. రాజుపాలెం ఆయన సొంత గ్రామం కావటం మరో విశేషం. ప్రధానోపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్న సలీం బాషా తమ గ్రామ పాఠశాల, తాను చదివిన పాఠశాలకు 50,000 రూపాయలు సొంత నిధులతో పాఠశాలలో పలు కార్యక్రమాలు చేశాడు. ఇతని సోదరుడు షేక్ మహబూబ్ బాషా ఇదే పాఠశాలలో 1987-88వ సంవత్సరంలో 10వ తరగతి చదివి ప్రస్తుతం డాక్టర్గా విధులు నిర్వహిస్తూ పాఠశాల అభివృద్ధికి 30,000 రూపాయలను అందించారు. ఈ ఇద్దరి సోదరుల తల్లి అయిన షేక్ సుక్రియా భాను తన వద్ద ఉన్న 30,000 రూపాయలను పాఠశాల అభివృద్ధికి అందజేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు అయిన వెంటనే సలీం బాషా చెడిపోయిన బోరు మరమ్మతు చేయించడం, తన తల్లిదండ్రుల పేరు మీద సిమెంటు విశ్రాంత బల్లలు వేయటం, క్రీడా ప్రాంగణం అంతవరకు చిల్లా చెట్లతో ఉండగా జేసీబీ సాయంతో శుభ్రం చేయించటం, పిల్లల్లో క్రీడా నైపుణ్యాన్ని పెంచడానికి క్రీడా ప్రాంగణాలు తయారు చేయటం, పడిపోయిన ప్రహరీ గోడ మరమ్మతులు, రకరకాల అభివృద్ధి పనులు చేయించడంతో పాటు పాఠశాల ఇతర ఉపాధ్యాయులు మరియు గ్రామానికి చెందిన దాతల సాయంతో మరో ₹1,00,000 పాఠశాలను చాలా సుందరంగా తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా రాజుపాలెం సర్పంచ్ హటెల్ పీరా, పంచాయతీ ప్రజలు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఆ కుటుంబానికి అభినందనలు తెలిపారు.
నేను ఈ పాఠశాలలో పూర్వ విద్యార్థిని. నేను ఇక్కడే చదువుకున్నాను. సరే, నేను బడి రుణాన్ని ఏ విధంగా తీర్చుకోవాలి అని అనుకుంటున్న సమయంలో దేవుడు నాకు హెచ్ఎం ఎఫ్ఎస్సిగా అవకాశం కల్పించడం జరిగింది. నేను బాధ్యతల్లో చేరే నాటికి పాఠశాల ప్రాంగణమంతా పిచ్చి చెట్లతోటి, కంప చెట్లతోటి, విషసర్పాలతో నిండి ఉన్నది. గ్రౌండ్లోకి వెళ్ళాలి అంటేనే విద్యార్థులు కానీ ఉపాధ్యాయులు కానీ భయపడే పరిస్థితి. అలాంటి సమయంలో నేను దాతల సహకారంతో చెట్లను, పిచ్చి చెట్లను, కంప చెట్లను తొలగించడమే కాకుండా గ్రౌండ్ మొత్తాన్ని బుల్డోజర్ పెట్టి అన్ని గ్రౌండ్ చదును చేయించడం జరిగింది.